pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, మీకందరికీ నాలుగవ తపస్కాల ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన వారి యొక్క పవిత్ర వాక్య వచనములు మొదటి పట్టణము యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము మరియు పదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు. రెండవ పట్టణము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ప్రార్థనా సందర్భాలు, మనస్తాప విధానాలు, పవిత్ర బైబిల్ గ్రంథం యొక్క ఆధారాలు, తప్పిపోయిన కుమారుని సాదృశ్యము. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర పట్టణాల్లోని ప్రధాన వాక్యము, కుమారుడు తండ్రితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసితిని, ఇక నేను నీ కుమారుడును అనిపించుకుంటకు యోగ్యుడను కాను అని పలికెను. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఈరోజుటి ఈ పవిత్ర వాక్యాల ముఖ్య అంశము మనస్తాపానికి అవకాశం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నిన్న అనగా శనివారము దేవుని సందేశంలో దేవుని పవిత్ర ఆలయమునకు వెళ్ళిన విశ్వాసి ఎవరైనా పవిత్రముగా పవిత్ర దేవుని సన్నిధిలో ఉండి మన గొప్పలను కాక మన పాప జీవిత స్థితిని గుర్తించుకొని ఎలా వారి ముందు మోకరిల్లి శిరస్సు వంచి దుఃఖభరితులమై దీనంగా తగ్గించుకొని ప్రార్థించాలో క్రీస్తు ప్రభువు మనకు తెలిపిన విషయాన్ని తెలుసుకున్నాం. అయితే ఈరోజు అదే పాపులమైన మనకు మన కొరకు తండ్రి అయిన యెహోవాదేవుడు పాపాలు చేస్తూ తప్పిపోతున్న మనందరి కొరకు ఎంతో ప్రేమతో ఆప్యాయతతో కళ్ళు కాయలు కాసేలా నీ నా మరియు సమస్త మానవాళి కొరకు ఎంతగా ఎదురు చూస్తున్నారో తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ భూలు ఈ భూగోళంపై ఎంతమంది మనుషులున్నారో ఎవరు అతీతులు కాకుండా అందరూ వారి వారి బలహీనతలకు బానిసలై వారి వారి అవసరాలకు ఎండమావుల వెంట పరుగులు పెడుతూ అన్నీ కలిగి ఉన్న తండ్రి దేవుని మరచి ఒక్క పాపం తప్ప పుణ్య కార్యక్రమాలు లేకపోతే లేక దైవశక్తి ఏది ఇవ్వలేని సాతాను కలిగించు ఆశల వెంట అరేబియా గుర్రాలలా పరిగెడుతున్నారు. రాకెట్ కన్నా వేగంగా వెళ్తూ ఊహల్లో తేలిపోతూ పాపపు బ్రతుకులను ఈడుస్తున్నారు. కావున సహోదరి సహోదర, వీటన్నిటినీ మించి భూమి మీద జీవిస్తున్నామని గ్రహిస్తూ మనందరి అవసరాలు కోరికలు తీర్చేది ఒక్క తండ్రి దేవుడేనని గుర్తుంచుకొని పవిత్ర బైబిల్ గ్రంథంలో వివిధ అవసరాలకు సందర్భాలను బట్టి తండ్రి దేవుని మనస్ఫూర్తిగా వేడుకొని మన తప్పిదములకు మనస్తాపపడుతూ ప్రార్థన చేయుట తెలుసుకుందాం. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన ఈ నాలుగో ఆదివారపు సందేశంలో మన ప్రభువు దేవునికి మానవునికి ఉన్న బంధం తండ్రి కుమారుల బంధం అని, ఈ అమోఘ బంధమైన ఈ మానవుడు తండ్రి దేవునికి వ్యతిరేకంగా చావైన పాపము చేసిన తన ఈ మానవ బిడ్డ బ్రతుకుటకు
తన వద్దకు రావలెనని
సువార్త ద్వారా వ్యక్తపరుస్తున్నారు. అయితే మానవుడు ఈ చావైన పాపం చేసిన మానవుడు చేస్తున్న మానవుడు తన వద్దకు మనస్తాప మనస్సుతో వస్తాడేమోనని అహర్నిశలు ఎదురుచూస్తున్నారు తండ్రి అయిన యెహోవా దేవుడు. అలా ఎదురుచూస్తున్న తండ్రి దేవుడు ఈ పాపి మానవుడు ఏమి అడిగినా ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నాడు. ఈ పాపి మానవుడు ఎంత ఘోర పాపి అయినా మన్నించుటకు సిద్ధంగా ఉన్నాడు. మన పాపములకు మనస్తాపడి పవిత్ర బైబిల్ గ్రంథంలో తండ్రి దేవుని అడిగిన వారందరికీ ఏమేమి ఇచ్చారో అలాగే మనము కూడా తండ్రి దేవుని అడిగి మనము మనకు కూడా కావలసినవి పొందుకుందాం రండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. మొదటిగా
సంతానం లేని వివాహితులకు
లేక పడుతుంటే మీరు నిరుత్సాహపడవద్దు. మన ప్రభువు ఈ మానవుడు
విస్తరించాలని కోరుకునే దేవుడు.
మీకు తప్పనిసరిగా సంతానాన్ని ఇస్తారు. కావున సంతానం లేక గొడ్రాలైన హన్నవలే కన్నీటితో ఎడతెరిపి లేకుండా వేదనతో
ప్రార్థించండి.
మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పదకొండవ వచనము. మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యవంతులున్నారా? మీరు బాధపడకండి. తన కుమార్తెకు స్వస్థతను ఇవ్వమని యాయీరు యేసుక్రీస్తుని ప్రార్థించి స్వస్థత పొందిన విధంగా మీరు కూడా ప్రార్థించండి. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మీ కుటుంబ సభ్యులు కానీ మీ స్నేహితులు కానీ పాపపు స్థితిలో ఉండి పాపపు ఊబిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారా? అయితే వారి కొరకు దానియేలులా ప్రార్థించండి. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు.
నీకెవరైనా శత్రువులున్నా, నీవంటే గిట్టని వారు, నీకు ద్రోహం చేయువారు, చివరికి నీ ప్రాణాలు సైతం తీ తీయవారు ఎవరైనా మీకు ఉన్నట్లయితే వారి కొరకు కూడా ప్రార్థన చేయటానికి సిద్ధపడు. ఎలీషా ప్రవక్తల ప్రార్థించు. రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయము పదహారవ వచనం ప్రకారం నీవు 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 పాపిని గుర్తెరిగి మనస్తాపడి రక్షించబడవలనని తలంచున్నావా? అయితే అస్సలు ఆలస్యం చేయకు. వెంటనే శిలువపై క్రీస్తు ప్రభువుని కుడి ప్రక్కన ఉన్నటువంటి దొంగల క్రీస్తు ప్రభువుని ప్రార్థించుకో. తప్పనిసరిగా నీకు రక్షణ ఇస్తారు క్రీస్తు ప్రభువు. లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనం ప్రకారం నీ దేశము లేక నీ రాష్ట్రము లేక నీ సంఘము ప్రమాదంలో ఉన్నదా?
నీ శత్రువులు దానిపై దాడి చేయటానికి సిద్ధంగా ఉన్నారా?
దానిపై దాడి వస్తున్నారా? అయితే యెహెజ్కేలులా ప్రార్థించు. రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారం నీ సంఘమును రక్షించుటలోను నీ సంఘమును దేవుని చిత్తం ప్రకారము నడిపించుటలోను ఇబ్బంది పడుతున్నావా? నీ దేవుడు నీకు తోడుండాలని కోరుకుంటున్నావా? అయితే నీవు మోషే ప్రవక్తల అనుదినము తండ్రి దేవుని ఎడతెరపి లేకుండా దేవాలయంలోని దివస ప్రసాదం ముందు మోకరిల్లి మాట్లాడుకో. నీ సంఘస్థులు చెదిరిపోరు. నీ సంఘం పటిష్టంగా ఉండుటకు దేవుడు వారిని కట్టడి చేస్తారు. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ప్రకారం నీవు నీవు నమ్మిన విశ్వసించి ప్రకటిస్తున్న సువార్త వ్యాప్తిలో అధికారుల నుంచి కానీ, క్రైస్తవేతరుల గురించి కానీ నుంచి కానీ, అవిశ్వాసుల నుంచి కానీ అడ్డంకులు, బెదిరింపులు, మానసిక లేక కుటుంబ ఒత్తిడులు వస్తున్నాయా? అయితే అపొస్తలుడైన పేతురు గారిలా ప్రార్థించు. అపొస్తల కార్యము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో చెప్పిన విధంగా నీవు క్రీస్తు ప్రభువుని అచంచల విశ్వాసి అయినప్పటికీ
నీవు తీవ్ర అనారోగ్యమునకు గురై మరణానికి చేరువలో ఉన్నావా? అయినా కూడా
ఇంకా నీవు క్రీస్తు ప్రభువుకు సాక్షిగా ఉండాలని ఆశిస్తున్నావా? అయితే హిజ్కియా రాజు వలె ప్రార్థించు. దేవుడు నీ మొరను ఆలకించి నీ జీవిత కాలాన్ని పెంచుతారు. రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము మూడవ వచనంలో ప్రకారం. ఇక చివరిగా నీ తదనంతరము
నీ శిష్యగణానికి
ప్రకటిస్తున్న తండ్రి దేవుని సత్యసువార్త ప్రకటించుటకు ఎవరి వల్ల ఆటంకము ఏర్పడకుండా ఉండాలంటే ఆ గురువు లేక బోధకుడు తండ్రి దేవుని యేసుక్రీస్తు ప్రభువులా ప్రార్థించాలి.
లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై రెండవ వచనంలో చెప్పబడిన విధముగా
ఇది గౌరవ సహోదరి సహోదరులారా, తండ్రి దేవుని వివిధ సందర్భాలను బట్టి
వేడుకొని వారి ప్రేమ పొంది వారి సన్నిధానంలో
జీవించుటకు అవకాశం కల్పించు ప్రార్థన విధానము. నేడు మనకు క్రీస్తు ప్రభువు అనుగ్రహించిన సువార్త సందేశంలో పాపులమైన మనలను తన సన్నిధి చేర్చుటకు వారి పెద్ద కుమారుడైన క్రీస్తు ప్రభువుతో ఉంటూ వారి తరగని ఆదరణను, ప్రేమను పొందు విధానము తండ్రి అయిన యెహోవా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. గౌరవ సహోదరి సహోదరులారా, మరి ఎక్కడైనా ఈనాటి సువిశేషంలో తప్పిపోయిన చిన్న కుమారుల మనస్తాపడి తండ్రి దేవుని వద్దకు వెళ్ళి మన మన పాపాలకు ఫలితంగా మనం అనుభవిస్తున్న పాప భూయిష్ట జీవితాల్ని క్షమించమని వేడుకొని వారిచే ఆదరింపబడి వారి సంరక్షణలోనికి ప్రవేశించి
వారి అనంత నిత్య ప్రేమను.
అనుభవిద్దామా? మరెందుకు ఆలస్యం? రండి, రక్షణ పొంది ఆనందిద్దాం. వారి సన్నిధిలో సంరక్షణలో జీవిద్దాం. తదాస్తు. తండ్రి దేవుడు మనకు తోడై ఉందురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును. నీవే రాకపోతే నేనేమైపోదునో, నీవే రాకపోతే నేనేమైపోదునో. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేను నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము.
నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా.